Audio Jungle.
Janasena party కేంద్ర కార్యాలయం నుండి సమాచారం రావడంతో రాబోయే స్థానిక సంస్థ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని జనసేన పార్టీ గ్రామ స్థాయి, మండల స్థాయి, పట్టణంలోని వార్డుల స్థాయి నుంచి పార్టీ బలోపేతం చేయాలని వచ్చిన సూచనల మేరకు మదనపల్లి నియోజకవర్గంలో కమ్మవీధి జనసేన పార్టీ కార్యాలయంలో మదనపల్లి రూరల్, మదనపల్లి టౌన్, రామసముద్రం, నిమ్మనపల్లి మండలం అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలతో గంగారపు రామదాస్ చౌదరి ఈ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి చిత్తూరు జిల్లా ప్రధాన కార్యదర్శి జంగాల శివరాం, రాష్ట్ర చేనేత విభాగ ప్రధాన కార్యదర్శి అడపాల సురేంద్ర, జిల్లా జాయింట్ సెక్రటరీ సనావుల్లా, గజ్జల రెడ్డప్ప, మండల అధ్యక్షులు గ్రానైట్ బాబు, నిమ్మనపల్లె మండలం అధ్యక్షులు ప్రదీప్ సింగ్, రామసముద్రం మండలం ఉపాధ్యక్షులు చాకలి విశ్వనాథ్, గడ్డల లక్ష్మీపతి, రూరల్ ఉపాధ్యక్షుడు చంద్రశేఖర్, ప్రధాన కార్యదర్శి పవన్ శంకర్, గోపాలకృష్ణ, లక్కసముద్రం కిరణ్, టౌన్ ఉపాధ్యక్షులు పురం నగేష్, షేక్ ఫాజిల్, ప్రధాన కార్యదర్శి గండికోట లోకేష్, వరికొల్ల నాగరాజు, జవిలి మోహన్ కృష్ణ, సంజీవ, సెక్రటరీ మేకల చెరువు అర్జున జనార్దన్ రెడ్డి, శేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఎవరైతే వార్డు కమిటీలో ఉంటారో వీళ్ళే భవిష్యత్తులో పార్టీ స్థానిక సంస్థల్లో సపోజ్ ఒక పంచాయతీలో ఒక సర్పంచ్ నిలబడాలన్నా, ఒక మండలంలో ఒక ఎంపీపీగా మా జనసేన పార్టీకి పొత్తులో భాగంగా వచ్చే కోటాలో ఎంపీపీగా నిలబడాలన్నా ఇక్కడ ఏ రామదాస్ చౌదరు లేకపోతే ఇంకో ఇండివిజువల్ వ్యక్తి మేము డిసైడ్ చేసేది కాదు. జనసేన పార్టీకి ఒక విధి విధానం ఉంది, సిద్ధాంతం ఉంది, పార్టీ క్రమశిక్షణ ఉంది. కాబట్టి ఎవరైతే ఈ పంచాయతీ కమిటీ కానీ వార్డు కమిటీ ఉంటారో వాళ్ళు కూర్చొని ఆ గ్రామంలో ఎవరు మంచి వ్యక్తి అయితే, ఎవరైతే పార్టీ లీడర్గా ఉంటారో వాళ్ళని వాళ్ళు డిసైడ్ చేస్తే వాళ్ళు ఆ గ్రామ కమిటీ వాళ్ళు పలానా సర్పంచ్ని కానీ పలానా ఎంపీటీసీని కానీ మేము వీళ్ళని ఎన్నుకున్నామని చెప్పనంటే ఆ సమాచారాన్ని ఆ మండల పార్టీ అధ్యక్షుడు, జనసేన పార్టీ మండల పార్టీ అధ్యక్షుడు నియోజకవర్గ ఇన్ఛార్జికి తెలియజేస్తే నియోజకవర్గ ఇన్ఛార్జ్ దాన్ని జిల్లా అధ్యక్షుల వారికి చేరవేస్తే జిల్లా అధ్యక్షుల వారు తిరిగి మళ్ళా పార్టీ కేంద్ర కార్యాలయానికి పంపించడం జరుగుతుంది. అప్పుడు పార్టీ అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి ఈ మండల అధ్యక్షులు కానీ, నియోజకవర్గ ఇన్ఛార్జ్ కానీ, జిల్లా అధ్యక్షులు కానీ, గ్రామ కమిటీ అధ్యక్షులు కానీ వీళ్ళందరూ కూడా కట్టుబడి ఉండాలని చెప్పనేసి నేను పత్రికాముఖం ద్వారా తెలియజేస్తున్నాను. అట్లాగే ఇప్పుడు ఇక పార్టీ దీంట్లో పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి మొహమాటాలకు పోకుండా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారితో కూర్చొని ఆ అగ్రనాయకులు ఇద్దరు ఒక అంగీకారానికి వచ్చి బీజేపీ అగ్రనాయకులు గారితో కూడా చర్చించి ఎవరి వాటా అనేది వాళ్ళు డిసైడ్ చేస్తారు. నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారికి పిచ్చి పట్టినట్లుంది. ఆయన ఏం మాట్లాడుతున్నాడో, ఇప్పుడు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చిన మీకు ఐదు సంవత్సరాల కాలంలోనే పదకొండు సీట్లకు ఎందుకు దిగజార్చారా అని మీరు పార్టీలు ఎప్పుడైనా మీరు అంతర్గత సమావేశాలు కానీ మేధామతంలో కానీ మీరు మాట్లాడుకున్నారా? ఎంతసేపు చూసినా మళ్ళా వచ్చేది మేమే. అసలు నువ్వు ఎందుకు పడిపోయావు అధపాతాళానికి? దాని మీద చర్చించుకోండి వైసీపీ శ్రేణులు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు, జిల్లా నాయకులు. అరే నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చిన ఆంధ్ర జనం మనల్ని ఇంత ఘోరాతి ఘోరంగా అతి ఘోరంగా ఎందుకు ఓడించారనే దాని మీద మీరు చర్చ చేసుకోవాలా. ఇది మీరు రాష్ట్ర గవర్నమెంట్లో మేమేదో మా సొంత జోబుల్లోంచి మేము డబ్బులు పంచాం జనాలకి పీపీటీ ద్వారా అని చెప్పి మీరు గొప్పలు చెప్పుకున్నారు. ప్రజలు భయపడిపోయారు మీ దెబ్బకి. ఒక భయభ్రాంతులకు లోనైపోయే ప్రజలు ఒక ఉక్కపోతకు గురైపోయినారు. గురైపోయే మీకు అంత ఘోరాతి ఘోరంగా ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఓడిస్తే మళ్ళా ఇప్పుడు మేము వస్తే నరుకుతాము, మేము రప్ప రప్ప నరుకుతాము అని వీళ్ళు అనటము, దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు సమర్థించడం. రప్ప రప్ప నరికితే తప్పే ఉంది అంటాడు ఆయన. కాబట్టి రాబోయే కాలంలో కూడా ప్రజలు ఒక నియోజకవర్గం కావచ్చు, ఒక పంచాయతీ కావచ్చు, వార్డు కావచ్చు, ఫస్ట్ ప్రజలు కోరుకునేది శాంతి భద్రతలు. వాళ్ళు శాంతి భద్రతకు విఘాతం కలిగినందువల్లే మీరంత ఘోరంగా ఓడిపోయారు. కాబట్టి ఇప్పటికైనా అలాంటి అనుచితమైన మాటలు తగ్గించుకుంటే మీకు చాలా మంచిది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ కూటమి ప్రభుత్వం కావచ్చు, లేకపోతే తెలుగుదేశం, జనసేన, బీజేపీ మాలోటి సఖ్యత కానీ మాలోని మిత్రబంధం కానీ ఎటువంటి పరిస్థితులు ఏమి కాదు. మేమంతా కలిసికట్టుగానే ఉంటాం. మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ ఇప్పటికి పదే పదే చాలాసార్లు చెప్తూ ఉన్నారు.
గ్రామ స్థాయిలో పార్టీ బలోపేతం కోసం ఆ ప్రొఫార్మా అందరూ అనేవాళ్ళు గ్రామ స్థాయిలో జనసేన పార్టీ బలం లేదు, ఇంకా బలపడలేదు అని ఒక కామెంట్ అయితే ఉంది. అక్కడక్కడ అంటానే ఉంటారు పెద్దలు కావచ్చు, మీడియా మిత్రులు కావచ్చు, అందరూ కూడా గ్రామ స్థాయిలో పెద్దగా లేదప్ప మీ పార్టీ అనే. గ్రామ స్థాయిలో మా పార్టీ బలంగానే ఉంది. ఎందుకంటే ప్రతి ఇంట్లో యువకుడు ఉన్నాడు. నాలుగిండ్లకి కనీసం అంటే ఇద్దరు ఉండారు జనసేన వాళ్ళు. Youngsters, youth, eighteen years, twenty years, twenty five years అందరూ ఉండారు. బయటికి రాలా, ఇప్పుడు వస్తున్నారు బయటికి. ఇప్పుడు ఆ కమిటీల్లో ఇంతవరకు జనసేన కోసం పనిచేసిన వాళ్ళని, క్రియాశీల కార్యకర్తల్ని పార్టీ మండల అధ్యక్షుడు, లేదంటే మండల ప్రధాన కార్యదర్శి, కో కో సెక్రటరీగా ఉంటారు. దాంట్లో వాళ్ళు గుర్తించి ప్రతి గ్రామానికి నలుగురిని కమిటీ సభ్యులు వేస్తారు. ఆ కమిటీ సభ్యులు కూడా నలుగురు కూడా ఆ గ్రామంలో స్థానిక సమస్యలు గుర్తించాల. వాళ్ళు వాళ్ళకి వాళ్ళు కూడా నెక్స్ట్ స్థానిక సమస్యలు గుర్తించి అవి పార్టీ కార్యాలయం చేరవేస్తే ఆ సమస్యలు మేము జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్ళి సమస్యలన్నీ సాల్వ్ చేయాలి. అంటే పల్లెల్ని ప్రగతి వైపు నడిపించేదానికి మా పార్టీ బలంగా కృషి కృషి చేస్తుంది. ఆల్రెడీ మీకు అందరికి తెలుసు, ఇప్పుడు రోడ్లు పంచాయతీ శాఖ మా పవన్ కళ్యాణ్ తీసుకున్న తర్వాత ఆంధ్రప్రదేశ్లో పల్లెలకి రోడ్లు ఏ విధంగా వేస్తున్నారు, వేసినారని చెప్పాలంటే ప్రపంచ రికార్డు. ఒక దాదాపు సిక్స్ మంత్స్ లోపలే ఇన్ని సిమెంట్ రోడ్లు వేయడం అనేది ప్రపంచ రికార్డు చెప్పాలంటే. ఇట్లా ఇవన్నీ కూడా గ్రామ స్థాయిలో పార్టీ బలోపేతం అవుతుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలోనే ఈ రోడ్లంతా కూడా వేయడం జరిగింది. ఇప్పుడు అందరికీ కూడా లాస్ట్ వీక్లో బిల్స్ అంతా పడినాయి, బిల్స్ పడలేదు అని గగ్గోలు చేసినారు. బిల్స్ కూడా లాస్ట్ వీక్లో పది రోజుల ముందు బిల్స్ అందరికీ పడినాయి. దాదాపు సెవెంటీ పర్సెంట్ బిల్స్ కూడా క్లియర్ అయినాయి. ప్రతి ఊరు తెలుసుకోవాల్సింది ఏమంటే జనసేన పార్టీ ఖచ్చితంగా బలంగా ఉంది, ఇంకా బలపడుతుంది, ఖచ్చితంగా అన్నింటిలో విజయం సాధిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సర్పంచ్ సీట్లు ఇప్పించిస్తాము మరియు ఎంపీటీసీ వార్డు కౌన్సిలర్ సీట్లు మరియు మున్సిపల్ చైర్మన్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అని కొన్ని సోషల్ మీడియాలో వార్తలు వస్తూ ఉన్నాయి. అవి ఖచ్చితంగా మోసపూరితమైనవి మరియు పార్టీ కేంద్ర కార్యాలయం నుండి వచ్చినవి అయితే అధికారికంగా కావు. ఖచ్చితంగా నిజంగానే ఈ నిమ్మనపల్లి మండలంలో కానీ లేదంటే ఇక్కడ నియోజకవర్గంలో ఎక్కడ కూడా సర్పంచ్గా కానీ లేదా ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా పోటీ చేయదలుచుకున్న వారు మన రామ్దాస్ అన్న గారి కార్యాలయం ఇరవై నాలుగు గంటలు ఓపెన్లోనే ఉంటుంది, జనసేన పార్టీ కార్యాలయం. మీరు ఖచ్చితంగా ఒకవేళ మండల అధ్యక్షుడు మీకు అందుబాటులో లేకపోయినా దాసన్న గారు అందుబాటులో ఉంటారు, వచ్చి మాట్లాడండి. మరియు అందు మీకు అధ్యక్షుడు కూడా మీరు ఖచ్చితంగా మండల అధ్యక్షుడు కూడా పార్టీకి కష్టపడితే ఖచ్చితంగా మీ ప్రొఫైల్ని తీసుకొని మీరు ఖచ్చితంగా మీ పంచాయతీల్లో ఒక ఎలిజిబుల్ క్యాండిడేట్ ఉండి జనసేన పార్టీ కష్టపడి పనిచేశారు, అంతా కరెక్ట్గా ఉంటే మీకు స్థానిక సంస్థల్లో ఖచ్చితంగా అవకాశం కల్పిస్తారు.
ఎప్పుడా అనేసి మేము వెయిట్ చేస్తున్నాము. కష్టపడిన ప్రతి ఒక్క కార్యకర్త, క్రియాశీలక కార్యకర్త ప్రతి ఒక్కరికి ఈ అవకాశం ఉంది. మీరు వచ్చి ప్రతి ఒక్కరూ మీ శక్తి కాడికి గ్రామానికి ఉంటారా, వార్డుకు ఉంటారా, లేకపోతే మున్సిపాలిటీ పరిధిలో ఉంటారా, ఏ పరిధిలో అయితే మీరు కష్టపడి పనిచేస్తారో వాళ్ళు వచ్చి మీరు పేర్లు ఇచ్చి మన రామదాస్ అన్న గారి ఆఫీస్కి వచ్చి పేర్లు ఇచ్చి ఖచ్చితంగా మీరు మన పార్టీని బలోపేతం చేయాలని కోరుకుంటూ.
ఈరోజు సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమంటే, గ్రామ కమిటీలు ప్రతి ఒక్క గ్రామ క్రియాశీలకంగా ఎవరైతే మెంబర్షిప్ చేయించినారో వాళ్ళ వాళ్ళలో ఒక నలుగురిని ఎంచుకొని ప్రతి గ్రామంలోనూ వాళ్ళ ద్వారానే సర్పంచ్ ఎలక్షన్ సర్పంచ్ని కానీ, ఎంపీటీసీని కానీ, జెడ్పీటీసీని కానీ వాళ్ళ ద్వారానే ఎన్నుకోవడం అనేది జరుగుతుంది. ఈ మండలంలో ఏదైతే ఉన్నాయో ప్రతి ఒక్క రామ్ మదనపల్లి నియోజకవర్గం ఉండే మండలాలు ఏవైతే ఉన్నాయో, నిమ్మనపల్లి కానీ, రామచంద్ర మండలం కానీ, మదనపల్లి రూరల్ కానీ ప్రతి ఒక్కటి జనసేనకి ఇన్ఛార్జ్ అనే మండలాధ్యక్షులు అనే వాళ్ళు ఉంటారు. వాళ్ళ ద్వారానే ప్రతి ఒక్క కార్యక్రమాలు జరుగుతాయి. ఈ మండలంలో ఏదైనా పదవులు ఇస్తామని చెప్పి కానీ, లేదంటే మేము ఫలానా మీకు చేయిస్తామని చెప్పిన ప్రతి ఏది మీరు నమ్మద్దండి. ఎందుకంటే ఒకటి మనకి ఇన్ఛార్జ్ ఎవరైతే రామదాస్ అన్న గారు ఉన్నారు, మండల అధ్యక్షులు ఉంటారు. మండల అధ్యక్షుల తర్వాత రామదాస్ అన్న గారు వాళ్ళు తెలియజేస్తారు ఖచ్చితంగా. అవి కాకుండా వేరే ఎవరు చెప్పేది మీరు ఎవరు నమ్మద్దండి. ఎవరు కానీ వ్యక్తి ఇండివిజువల్గా మీకు పదవులు ఎవరు ఇవ్వరు. కష్టపడి ఉండే వాళ్ళకే పార్టీ గుర్తిస్తుంది. వాళ్ళకే ఏదైనా కానీ పార్టీల పదవులు కానీ ఏమైనా పనులు కానీ ప్రతి ఒక్కటి వస్తాయి.